హాయ్ అండి. ఎలా ఉన్నారు? రీసెంట్‌గా మా అమ్మ వాళ్ళ ఊరెళ్ళినప్పుడు లక్కీగా ఆహ్, జున్ను పాలు దొరికాయండి.
ఇది రెండో రోజు పాలే.
ఇవి రెండో రోజు పాలండి. పౌడర్ పాలు ఇవ్ ఆహ్, జున్నులు ఇవన్నీ కాకుండా ఇలా న్యాచురల్‌గా దొరకడం కష్టం కదండీ. సో, మేమైతే జున్ను పాలతోటి మంచిగా జున్ను చేసామండి. చూసేద్దాం రండి.
పచ్చి కర్పూరం దీంట్లో వేసి.
సో, రెండో రోజు పాలు కాబట్టి ఒక గిద్ద జున్ను పాలకి మేము మూడు గిద్దలు మామూలు పాలు కలిపామండి. అలాగే బెల్లం కూడా గిద్దన్నర పా దాకా బెల్లం తీసుకున్నాము. ఒక మూడు స్పూన్లేమో మిరియాలు, కొద్దిగా ఆహ్, పచ్చకర్పూరము, ఒక నాలుగైదు యాలక్కాయలు కూడా వేసామండి. అవి దంచినవన్నీ మళ్ళీ మిక్సీ పట్టామండి. ఎందుకంటే ఆహ్, బెల్లం అది కరగడానికి వీలుగా ఉంటుంది. మనం అందుకని మిక్సీలో క- వేసేస్తే సన్నగా ముద్దలాగా వచ్చేస్తుందండి. అప్పుడైతే కలు తొందరగా కరుగుతుందనమాట. సో, అందుకని పల్స్‌లో పెట్టి ఆహ్, గ్రైండ్ చేసామండి మిక్సీలో. అప్పుడు కొంచెం తొందరగా ఆహ్, ముక్కలున్నా కూడా బెల్లం ముక్కలవి చక్కగా గ్రైండ్ అయినాయండి. సో, గ్రైండ్ అయిపోయిన తర్వాత చూపిస్తాను, చూసేయండి. ఇది చాలా ఈజీ అండి. ఇవి దొరకడమే కష్టం కానీ చేయడం మాత్రం చాలా క్విక్‌గానే అయిపోతుందండి. ఇది మామూలుగా అన్నం వండుకున్నట్టే కుక్కర్‌లో పెట్టి కుక్ చేసుకోవాలి. చూసారా, గ్రైండ్ చేసిన తర్వాత బెల్లమును, మిరియాలు ఆహ్, ఇలా అయిపోయిందండి సుద్దలాగా. ఇది మన పాలల్లో కలిపేసుకొని బాగా కొంచెం బాగా కరగబెట్ అయిపోయేలాగా బాగా కలియబెట్టుకోవాలండి. మామూలు పాలు కూడా కలుపుకోవాలండి. ఒట్టి జున్ను పాలైతే అసలు తినలేమండి. ఎందుకంటే మరీ రబ్బర్‌లాగా అయిపోతుంది. సో, కంపల్సరీగా మామూలు పాలు కలుపుకోవాలండి జున్ను పాలైతే. మూడో నో మూడో రోజు, నాలుగు, ఐదో రోజు వరకు కూడా ఆహ్, చేస్తారండి. మొదటి రోజున్న చిక్కదనం తర్వాత రెండో రోజు ఉండదు. అలాగే రెండో రోజు చిక్కదనం మూడో రోజు ఉండదు. మీరు ఎన్ని మామూలు పాలు కలపాలనేది ఆ జున్ను పాల చిక్కదనం బట్టి ఉంటుందండి. సో, మీకు మొదటి రోజులైతే నాలుగు వన్ is to four రేషియోలో అయినా కలుపుకోవచ్చు. చూసారా, ఇది మామూలు పాలు మేము దీనిలో కలిపేస్తున్నామండి గిన్నెలోనే. కలిపేసి బాగా కలిపి పెట్టుకున్నామండి. కరిగిపోయిన తర్వాత మనం అన్నము పాత పద్ధతిలో ఎట్లా ఉండేవాళ్ళండి మన అమ్మగారు వాళ్ళలాగా. సో, కుక్కర్ పెట్టి దాంట్లో నీళ్ళు పోసి మళ్ళీ వేరే గిన్నెలో అన్నం పెట్టి మూత పెట్టి అప్పుడు రెండో మూడో విజిల్స్ తెప్పించేవాళ్ళం కదా. సేమ్ ప్రాసెస్ జున్ను పాలకు కూడానండి. ఇదంతా మిక్స్ కలిపేసి చక్క బాగా కలిపెట్టేలాగా తిరగబోస్తూనో గరిటతోనూ అట్లా కలిపేసామండి మేము. కలిపిన తర్వాత మిక్సీలో ఉన్న కాస్త దానికి కూడా ఒకసారి మళ్ళీ మిక్సీలో పోసేసి అది కూడా బెల్ చిన్న బెల్లం ముక్కలు అవన్నీ కూడా కలిగేలాగా చేసుకొని ఇవన్నీ తీసుకెళ్ళి అన్నం వండుకునే దాకా గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నెలో పోసామండి. సో, ఇలా పైన తేలేదంతా మిరియాలండి. ఈ మిరియాలు మంచి రుచి వస్తుందండి. కొంచెం ఘాటుగాను కొంచెం తీయగాను భలే ఉంటుందండి. సో మిక్ ఇది కుక్కర్లో పెట్టేసి పైన మూత పెట్టి రెండు విజిల్స్ రానిచ్చామండి. విజిల్స్ వచ్చిన తర్వాత తీసి చూపిస్తున్నానండి ఇదైతే. సో విజిల్స్ వచ్చిన తర్వాత వెయిట్ చేయాలండి, విజిల్ వచ్చేదాకా వెయిట్ చేసి తీసి చూస్తే చూసారా, ఇది మన జున్ను రెడీ అయిపోయిందండి. చూడ్డానికి భలే ఉంది కదండి. ఇంకా కొంచెం మిరియాలును ఇంకొంచెం యాలక్కాయలు కూడా వేస్తే బాగుండేది అనిపించిందండి. కాకపోతే మేమైతే మూడు స్పూన్లు వేసినా ఇంకా పడుతుంది అనిపించింది ఇది చేసేసిన తర్వాత మాత్రం. సో మీరైతే కొంచెం వేసుకోండి, బాగుంటుంది. మీరు ఒకవేళ దొరికితే కనుక మిరియాలు దట్టంగా వేసుకోండి, బాగుంటుంది రుచి కూడా. సో ఇలా అయిన తర్వాత మీరేంటంటే చూసారా, నొక్కుతుంటే ఇలా కేక్ నొక్కినట్టు రబ్బర్ నొక్కినట్టు ఉంది. ఇంకొంచెం పాలు కూడా పోయొచ్చేయనండి, మంచి చిక్కగా కూడా ఉన్నాయి. చూసారా, కట్ చేస్తుంటే కేక్ లాగా వస్తుంది కదండి. గరిటతోటి ఇట్లా తీస్తే కింద మనకి ఆ బెల్లము నీళ్ళు ఊట ఊటొచ్చినట్టు వస్తుందండి. సో ఇది కొంచెం చల్లారించి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుంది. నాకు జున్ను కనిపించడమే పెద్ద ఇది అన్నట్టుగా అవంగానే తీసేసానండి నేనైతే, ట్రై చేసేద్దామని. చూసారా, కట్ చేస్తుంటే గట్టిగా నొక్కి తీయాల్సి వస్తుందండి, ఎందుకంటే అంత చిక్కటి పాలు దొరికాయి మాకు ఈసారి అయితే. ఇలా తీసిన తర్వాత కింద ఉన్నదంతా బెల్లం నీళ్ళండి. ఇంకొంచెం అవి కూడా తీసి దీని మీద పోయొచ్చండి, పోసి తినేటప్పుడు ట్రై చేయొచ్చండి. మీకు కూడా జున్ను అంటే ఇష్టమా అండి? కామెంట్ చేసి చెప్పండి. కట్ చేసి ఒకసారి టేస్ట్ చేసి మీ అందరికీ ఎలా ఉందో కూడా నేను చెప్తున్నానండి. సో టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉందండి. సో దొరక దొరక దొరికిన జున్ను టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకొంచెం మిరియాలు కూడా తట్టిస్తే, ఇంకొంచెం మిరియాలు వేస్తే ఇంకొంచెం బాగుండేదేమో అనిపించింది. బట్ టేస్ట్ మాత్రం మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. Thank you for watching. జున్ను పాలు దొరికితే మీరు కూడా ఇలా ట్రై చేయండి.